నమస్కారం. మా అన్న, మా ఆరాధ్య దైవం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారికి జన్మదిన కార్యక్రమంగా ముప్పై ఆరో డివిజన్లోని శబరి క్షేత్రం టెంపుల్లో పూజ కార్యక్రమం చేయడం జరుగుతుంది చేయడం జరిగింది. అయితే ఈ పూజా కార్యక్రమం ఎందుకు చేశామంటే, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో ఎల్లకాలం ఆయన, ఆయన కుటుంబ సభ్యులు ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో అన్ని విధాలుగా బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థన చేయడం జరిగింది. అంటే వచ్చే జన్మదిన శుభాకాంక్ష, మళ్ళీ జన్మదినం వచ్చే సమయం, వచ్చే సంవత్సరానికి ఆయనకి మంత్రి పదవి కూడా దక్కాలని ఆ భగవంతుని ఆశీస్సులు కోరాము. ఆ భగవంతుడి ఆశీస్సులు ఆ కుటుంబానికి ఎప్పుడు ఉండాలని, నిలవెల్లా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరుగుతుంది. ఇట్లు తెలుగుదేశం యువత నెల్లూరు నెల్లూరు రూరల్ యువత అధ్యక్షుడిగా నాకు ఈ బాధ్యత ఇవ్వడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఓకే.